హాయ్ స్టూడెంట్స్, ఎవరైతే ఎస్ఐ ప్రిపేర్ అవుతున్నారో ఎస్ఐ మెయిన్స్కు ఓన్లీ 25 డేస్ టైం మాత్రమే ఉంది. మీకు నాకు తెలిసిన విషయం, చాలామంది విద్యార్థులు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ ఎస్ఐ అనేది మెయిన్స్ దేన్ని బేస్ చేసి ఉంటుంది? యాక్చువల్గా ఇక్కడ ఒకటి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రిలిమ్స్ అనేవి జనరల్గా అడుగుతాడు, అంటే I mean basics అడుగుతాడు. మెయిన్స్ అనేది కొంత డెప్త్గా వెళ్ళి వాటి లోతైన విషయాలను తీసుకుంటాడు. ఈ ఎస్ఐ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు గుర్తుంచుకోవాల్సిన విషయం గుర్తుపెట్టుకోండి, ఎస్ఐ ఉద్యోగం అంటే కాకి చొక్కా వేసుకోవడం కాదు. సో ఒక మండలంలో జరిగేదని అంటారు, ప్రతి అంటే మీ యొక్క పరిధిలో ఉన్న ప్రతి ఒక్క మీ దగ్గరికి వచ్చే ప్రతి ఒక్క విషయాన్ని సరైన రీతిలో నిర్ణయాలు తీసుకోవడం. కాబట్టి క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయంటే మీ యొక్క ఎబిలిటీని టెస్ట్ చేస్తాయి ఇక్కడ. సో ఒక విషయం గురించి లోతైన అధ్యయనం మీరు చేస్తున్నారా లేదా అన్నది చాలా ఇంపార్టెంట్ విషయం. సో ప్రిలిమ్స్ ఉన్నట్టు మెయిన్స్ ఎప్పుడూ ఉండదు, గుర్తుంచుకోండి. సో మీరు చదివే లెసన్స్, మీరు చదివే సబ్జెక్టు లోతుగా చదువుతున్నారా లేదా, వాటిని కరెంట్ అఫైర్స్తో లింక్ చేసి చదువుతున్నారా లేదా అనేది ఇంపార్టెంట్ విషయం, ఓకేనా? సో ఇప్పుడు ఫర్ సపోజ్ చాలామంది విద్యార్థులు 1 or 2 years నుండి 3 years నుండి ప్రిపేర్ అవుతున్నారు, వెరీ గుడ్. సో వాళ్ళకు నేను చెప్పే విషయం ఏంటంటే భయపడాల్సిన అవసరం అస్సలే లేదు. మీరు ఒకవేళ ఇంతకుముందు ఏమైనా లోతైన అంటే డెప్త్గా ఉండే ఎగ్జామ్ రాసినట్టయితే సంతోషం, లేకపోతే నేను ఒక 3000 క్వశ్చన్స్ పంపిస్తాను, అవి రాయండి, సూపర్గా ఉంటాయి. సో మీరు ఏంటంటే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మరీ ముఖ్యంగా క్వశ్చన్ అనేది కన్ఫ్యూజన్గా ఉండదు. మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారంటే సో ఒకటి మీకు సబ్జెక్ట్ తెలియదు, సో మీరు షార్ట్ ప్రిపరేషన్ చేశారు ఒకటి. రెండవది అలాంటి క్వశ్చన్స్ ఇంతకుముందు చూసి ఉండకపోవాలా. ఇది యాక్చువల్గా చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు, సార్ చాలా హార్డ్గా ఉంటుందా ఎగ్జామ్ అంటే? అస్సలు హార్డ్గా ఉండదండి ఎగ్జామ్, అస్సలే ఉండదు. ఎందుకంటే ఇది ఎస్ఐ ఎగ్జామ్ అంటే ఎస్ఐ లెవెల్లో ఏ స్టాండర్డ్లో ఉంటుందో ఆ స్టాండర్డ్ మాత్రమే ఇస్తారు, ఎప్పుడు కానీ హార్డ్గా అడగరు. సో మనం ఏంటంటే మనం తయారు చేసుకున్న విషయాలు అవి. సో ఒకవేళ మీరు సీరియస్గా సిన్సియర్గా ప్రిపేర్ అయితే, ఒకవేళ మీరు ఇంతకుముందు షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్టయితే అవి రివైజ్ చేయండి 20 డేస్. లేదంటే ప్రిపేర్ చేసుకోకపోతే సో మీరు ఎక్కడైతే వీక్గా ఉన్నారో ఆ ఏరియాస్ ఫోకస్ చేయండి. ఎవరైనా మీకు చెప్తే ఒకవేళ పలానా ఇన్స్టిట్యూట్ బాగుంది లేకపోతే పలానా మెటీరియల్స్ బాగున్నాయి అంటే పరిగెత్తకండి, ఓకేనా? మీరు ఈ టైంలో మాత్రం ఎలాంటి బుక్స్ చేంజింగ్ చేయకండి. ఒకవేళ చేంజ్ చేసేది ఉంటే పాలిటీ లక్ష్మీకాంత్, హిస్టరీ వచ్చేసి నెక్స్ట్ హిస్టరీ వచ్చేసి కరీం సార్ బుక్ తీసుకోండి, లేదా బిపిన్ చంద్ర, సతీష్ చంద్ర, హారస్ శర్మ బుక్స్ తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి జాగ్రఫీకి రమణరాజ్ చదువుకోండి. అట్లాస్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. ఈ టైంలో బుక్స్ చేంజ్ చేయొద్దు, ఎందుకంటే మీకున్నది చాలా తక్కువ టైం కాబట్టి ఇంకో బుక్స్ వైపు వెళ్తే ఇబ్బంది అవుతుంది, డెఫినెట్గా ఇబ్బంది అవుతుంది మీకు. ఇంకోటి చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు 20 డేస్లో ఏమైనా మిరాకిల్ చేయవచ్చా అంటే చేయడానికి వీలు కాదు, గుర్తుంచుకోండి మీరు. It is highly impossible. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక సర్టెన్ టైం ఇచ్చాడు ఎస్ఐకి, ఆ 3 months లేదా 4 months, ఆ 4 monthsలో ఎంతైతే చదవగలుగుతారో విద్యార్థి అంత దూరం వెళ్ళి క్వశ్చన్ అడుగుతారు. సో మీరు ఎస్ఐ మెయిన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత పేపర్ ఇంత ఈజీగా ఉందా అంటారు, ఉంది కానీ బట్ ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే 1-2 మార్క్స్తోనే మీ లైఫ్ డిసైడ్ అవుతుంది. చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, సార్ నాకు భయంగా ఉంది అంటే, భయంగా డెఫినెట్గా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఈసారి ఎస్ఐ స్టేట్ ఫస్ట్ వచ్చిన విద్యార్థి కూడా ఉంటుంది, తను కూడా క్లెయిమ్ చేయలేడు నా స్టేట్ ఫస్ట్ వస్తుందని. సో ఎవరికైనా ఉంటుంది. ఆ భయం ఏ విధంగా పోతుందంటే డైలీ ఒక ఎగ్జామ్ రాయాలా. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ రాయడం చాలా ఇంపార్టెంట్. ఇప్పటి నుండినే బబ్లింగ్ నేర్చుకోండి. బబ్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో బబ్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. బబ్లింగ్ చేయండి, OMR sheets తీసుకొని గైడెన్స్ తీసుకోండి. సో డెప్త్ అయిన క్వశ్చన్స్ ఎగ్జామ్ రాయండి. ఈ విధంగా చేస్తే డెఫినెట్గా మీరు పాస్ అవుతారు. సో నెగిటివ్ థింకింగ్ వద్దు, ఓకేనా? నెగిటివ్ పీపుల్కు దూరంగా ఉండండి, చాలా దూరంగా ఉండండి. నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకు చాలా దూరంగా ఉంటే బెటర్ ఈ టైంలో నేను చెప్పేది. నన్ను అడిగితే ఎలోన్గా ఉంటూ ప్రెషర్ తగ్గించుకోవాలా అంటే బ్రెయిన్ పైన ఎక్కువగా వెయిట్ వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆ వెయిట్ వేయడం వల్ల మీకు ఎఫెక్ట్ అవుతుంటుంది. కొందరు అడుగుతున్నారు 20 రోజుల్లో వేస్తే వస్తుందా అంటే రాదు, అసలే రాదు. అట్లీస్ట్ 3 months చదువుకొని ఉండాలా. సో చెప్పలేము, మీ తలరాత బాగుంటే రావచ్చు కూడా, ఓకేనా? మీరు చదివిన క్వశ్చన్సే రావచ్చు. నేను ఇంకో విషయం చెప్తున్నాను, చివరి నిమిషం వరకు మీ ప్రయత్నాన్ని ఆపొద్దు, గుర్తుపెట్టుకోండి. It's very very important thing, ఓకేనా? సో ఇది విషయము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి 9550096412కు. సో ఎగ్జామ్ టెస్ట్ సిరీస్ విషయం కూడా నాకు కాల్ చేయండి. బీ కాన్ఫిడెంట్గా ఉండండి, ఖచ్చితంగా వస్తుంది. దాని విషయంలో వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా? సో అది విషయం. Wish all the best. Thank you.